రేపే డిసెంబర్ 8 కాలభైరవ అష్టమి. పరమ పవిత్రమైన రోజు, కాలభైరవుడు పుట్టినరోజు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ అష్టమిని కాలభైరవ అష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు పరమశివుడి వలన కాలభైరవుడు ఆవిర్భవించాడు. పరమశివుడి వల్ల ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఐదవ శిరస్సును ఖండించిన కాశీ క్షేత్ర పాలకుడిగా కొలువు తీరిన దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు సాక్షాత్తు ఆ మహాశివుడి అవతారం. ఇతని వాహనం కుక్క. కనుక ఈ కాలభైరవ అష్టమి రోజున కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఇలా చేయటం వల్ల అపమృత్యు దోషాలు పోతాయి, ధనానికి లోటు రాకుండా ఉంటుంది, కష్టాలు పోతాయి, దరిద్రాలు పోతాయి, కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మనకు సాధారణంగా ప్రతిరోజు కుక్కలు కనిపిస్తూనే ఉంటాయి, వీధుల్లో తిరుగుతూ ఉంటాయి. అలాంటి వీధి కుక్కలకు ఈ కాలభైరవాష్టమి రోజు ఈ ఆహారాన్ని పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఈ కాలభైరవ అష్టమి రోజున కుక్క కనిపిస్తే ఏం చేయాలి, ఏ మాట అనాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మార్గశిర మాస శుక్లపక్ష అష్టమి రోజున కాలభైరవ స్వామి జయంతి జరుపుకుంటూ ఉంటారు. దీనిని కాలభైరవాష్టమి అని అంటారు. కాలభైరవ అష్టమి రోజున శివుడి రుద్రావతారమైన కాలభైరవుని పూజించాలి. ఈ రోజున కాలభైరవ స్వామిని పూజించటం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. అంతేకాదు, భయం నుండి విముక్తి లభిస్తుంది, శత్రువులు తొలగిపోతారు. లయకారకుడైన పరమశివుడి వలన ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఐదవ శిరస్సును ఖండించి కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడుగా కొలువు తీరున్న దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు శివుడి నుండి ఉద్భవించింది మార్గశిర శుద్ధ అష్టమి రోజే. అందుకే ఈరోజు కాలభైరవ జయంతిని జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. కాలభైరవ జయంతిని మహాకాలభైరవ అష్టమి లేదా కాలభైరవి అష్టమిని కూడా పిలుస్తారు. ఈ రోజున భారతదేశం అంతటా కూడా కాలభైరవ స్వామి దేవాలయాల్లో ప్రత్యేక అభిషేకాలు, పూజ, ఆరతులు, హోమాలు, అర్చనలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు భక్తులు ప్రత్యేకంగా నారికేల దీపాలు, గుమ్మడి దీపాలు వెలిగిస్తుంటారు. కాలచక్ర పూజలు, గురుమంత్రాలతో కాలభైరవ దశ మహావిద్య ప్రత్యేక మంత్రాలను జపిస్తూ పూజలు చేస్తుంటారు. ఈ రోజున కాలభైరవుని ఆరాధించటం వలన మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, విజయాన్ని పొందవచ్చు. ప్రాచీన కాలం నుంచి చాలా శైవ క్షేత్రాలలో కనిపించే విగ్రహం కాలభైరవ విగ్రహం.
ముఖ్యంగా కాశీనగరంలోనే కాకుండా చాలా దేవాలయాలలో ఈయన క్షేత్ర పాలకుడిగా ఉంటాడు. కాలభైరవ అష్టమి రోజున దేవాలయాలలో కాలభైరవుడికి కర్పూర తైల చూర్యంతో అభిషేకం చేయించాలి. గారెలతో మాల వేసి కొబ్బరి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే జాతకంలో ఉన్న సమస్త గ్రహ దోషాలు తొలగి ఈశ్వరుడి అనుగ్రహం లభించి ఆయుష్ పెరుగుతుంది. శని దోషాలు ఉండవు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. సాక్షాత్తు పరమశివుడి అవతారం కాలభైరవుడు. కాలభైరవుడు పరమేశ్వరుడి అపరంశ, రౌద్ర స్వరూపుడు, రక్షాదక్షకుడు, దుష్టగ్రహ బాధలను నివారించగల శక్తిమంతుడు. కాలభైరవుడు అనగానే హేళనగా కుక్క అనేస్తాం. కుక్కను వాహనంగా చేసుకొని తిరిగేవాడే తప్ప ఆయన కుక్క కాదు. కుక్క అంటే విశ్వాసనీయతకు మారు పేరు, రక్షణకు కూడా తిరుగులేని పేరు. మన పురాణాల ప్రకారం అసితాంగ భైరవుడు, రూరు భైరవుడు, చండ భైరవుడు, రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీష్మ భైరవుడు, శంకర భైరవుడు అని 8 రకాలు. కాలభైరవుడు 8 రూపాలలో మనకు దర్శనమిస్తాడు. మొత్తం కాలభైరవుడికి 8 వాహనాలు ఉన్నాయి. ఆ వాహనాలన్నీ కూడా కాలభైరవుడికి కుక్క అంటే ఎంతో ఇష్టం. హంస, ఆవు, నెమలి, గ్రద్ద, గుర్రము, ఏనుగు, సింహం, కుక్క ఈ 8 జంతువులు కూడా కాలభైరవుడి వాహనాలే. అయినప్పటికీ కుక్కలంటేనే కాలభైరవుడికి ఎంతో ఇష్టం. ఎందుకంటే కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. కుక్కలు దుష్ట శక్తులను, భూతాలను, ప్రేతాలను చూడగలవు. కుక్క విశ్వాసానికి ప్రతీక. ఒక్కసారి ఏదైనా కుక్కకు ఆహారం పెడితే చాలు, ఆ కుక్క ఇక మీ ఇంటి దగ్గరకు కొత్త వాళ్ళను రానివ్వకుండా, దొంగలను రానివ్వకుండా చూసుకుంటుంది. అంతేకాదు, మీరు ఎప్పుడు కనిపించిన తోక ఊపుకుంటూ మీ దగ్గరికి వస్తుంది, మీ వెనకాలే తిరుగుతుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. కుక్కకు అంత గొప్ప విశ్వాసం ఉంటుంది. కాబట్టి కాలభైరవ అష్టమి రోజున కుక్క కనిపిస్తే ఇలా చేయండి. మీ దరిద్రం అంతా కూడా పోయి విపరీత ధనలాభం కల్పిస్తుంది. అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి, దుష్టపీడలు పోతాయి. కాలభైరవ అష్టమి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా, అంటే పూజలేమి చేయలేకపోయినా పర్వాలేదు, చక్కగా ఈ కాలభైరవ అష్టమి రోజు ఈ పరిహారం చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా మంచి ఫలితం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు మీరు అన్నం వండుతారు కదా, తెల్లన్నాన్ని అన్నాన్ని వండిన తర్వాత 3 ముద్దలు అన్నం తీసుకొని ఒక ముద్ద అన్నంలో కూర కలపండి, ఇంకొక ముద్ద అన్నంలో కుంకుమ కలపండి, మూడో అన్నం ముద్దను అలాగే తెలుపు రంగులో ఉంచేయండి. ఆ తర్వాత ఈ 3 అన్నం ముద్దలను ఒక ప్లేట్లో పెట్టేసి ఆ ప్లేట్ను మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు తెచ్చి గడప చుట్టూ 7 సార్లు సవ్య దిశలు, 7 సార్లు అపసవ్య దిశలు తిప్పండి. దిష్టి తీసినట్టు తీసేసి అన్నం ముద్దలను వీధి కుక్కలకు ఆహారంగా వేసేయండి. వీధి కుక్కలకు మాత్రమే వేయాలి, పెంచుకునే కుక్కలకు కాదు. ఇలా 3 ముద్దల అన్నం వేసిన తర్వాత మీ దగ్గర ఉండే 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి, సవ్య దిశలో తిప్పండి. దిష్టి ఎలా తీస్తారో అలా తీసేసిన తర్వాత అన్నం ముద్దలను తీసుకొని వెళ్ళి వీధి కుక్కలకు ఆహారంగా వేసేయండి. వీధి కుక్కలకు మాత్రమే వేయాలి, పెంచుకున్న కుక్కలకు కాదు. ఇలా 3 ముద్దల అన్నం వేసిన తర్వాత మీ దగ్గర ఉండే మినుములతో చేసిన పదార్థాలను, అంటే గారెలను కానీ, పునుగులను కానీ, అట్లు కానీ, ఇడ్లీ కానీ, ఇలా ఏదో ఒక మినుములతో చేసిన పదార్థాలను సమర్పించండి. ఎలాగో ఉదయం టిఫిన్లు ఇడ్లో అట్టో ఏదో ఒకటి వేస్తారు కదా, వాటిల్లో ఒక ఇడ్లీని లేదా అట్టును మిగిల్చి కుక్కలకు వేసేయండి. ఇలా మీరు వేసిన ఆహారాన్ని కుక్కలు తినే సమయంలో 11 సార్లు ఓం కాలభైరవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా కాలభైరవ అష్టమి రోజున కుక్కకు ఈ ఆహారాన్ని పెట్టడం వలన, ఈ మంత్రం చదవటం వలన దిష్టి ఉండదు, పోతుంది. చిన్నపిల్లలు చక్కగా మీ మాట వింటారు, అపమృత్యు దోషాలు పోతాయి, చాలా మంచి ఫలితం వస్తుంది. ఇక మీకు తిరుగుండదు, దరిద్రం మొత్తం పోతుంది, కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది, ఒంట్లోని చెడంతా కూడా పోతుంది, అదృష్టం చక్కగా కలిసి వస్తుంది, ఆగిపోయిన సంపాదన కూడా పెరుగుతుంది, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కాలభైరవ అష్టమి రోజున కుక్క కనిపిస్తే కుక్కకు ఈ విధంగా వేసి ఆనందంగా జీవించండి. ఈ కాలభైరవ అష్టమి రోజు కాలభైరవుడిని ప్రత్యేకంగా పూజిస్తే జాతకంలో శని దోషాలు, కేతువు దోషాలు, రాహుకేతు దోషాలు, దానివల్ల అన్ని అదృష్టాలు కలిసి వస్తాయి. మీకు శివాలయం ఉంటే అందులో కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. ఈరోజు అక్కడికి వెళ్ళండి. మీరు కాలభైరవుడి ఆలయంలో గుగ్గిలం వెలిగించి దారల మాలను, గ్యారెల మాలను కుదిరితే మీరు వేయండి, లేదా పంతులు గారికి ఇచ్చి వేయమని చెప్పండి. ఇక వీలైతే కాలభైరవుడి దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 4 ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. ఈరోజు ఇలా దీపం పెడితే అపమృత్యు దోషాలు పోయి జీవితం అంతా కూడా మీకు భోగభాగ్యాలు కలుగుతాయి, మంచి జరుగుతుంది. ఇక కాలభైరవుడికి జలాభిషేకం అంటే చాలా ఇష్టం. కాలభైరవుడికి జలాభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. వీలైతే అభిషేకం మీ చేతుల మీదుగా చేయండి. మీకు వీలు కాకపోతే లేదా చేయటం వీలు కాకపోతే మీ పేరు మీద పంతులు గారితో చేయించుకోండి. ఇక కాలభైరవుడికి బాగా ఇష్టమైనది మారేడుకాయ. ఈరోజు దొరికితే ఒక్క మారేడుకాయ తీసుకొని వెళ్ళి కాలభైరవుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కాలభైరవుడికి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈరోజు ఓం కాలభైరవాయ నమః అని మనసులో 21 సార్లు తలుచుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఈరోజు ముఖ్యంగా చేయాల్సిన పని 8 మిరియాలను ఒక తెల్ల బట్టలో కట్టి దానిని ఒత్తిలాగా చేసి కాలభైరవుడిని తలుచుకొని దేవుడి ముందు 2 దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘాయుషు కలుగుతుంది. కాలభైరవుడు ఒక పవిత్ర కథ కూడా ఉంది. ఆ పవిత్ర కథను వింటే చాలు, మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి దోషాలున్నా కూడా పోతాయి అని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇది పురాణాలకు సంబంధించిన కథ. సృష్టి ఆవిర్భవించిన తర్వాత ఒకసారి బ్రహ్మదేవుడు శివకేశవులను చూసి ఇలా అంటాడు. నేను పరబ్రహ్మ స్వరూపుడిని, నేనే ఈ సృష్టికర్తను, మీరిద్దరూ నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి అంటాడు. దానికి ఆ మహాశివుడు, బ్రహ్మదేవ, నువ్వు అలా మాట్లాడడం భావ్యం కాదు. విష్ణుమూర్తిని సృష్టించినది నేను. ఆ విష్ణుమూర్తి యొక్క నాభిలోని పద్మం నుండి నువ్వు జన్మించావు. ఈ సృష్టి కార్యక్రమంలో నువ్వు తోడుగా ఉండడానికి సరస్వతీదేవిని సృష్టించి నీకు ఇచ్చాను. ఇదంతా తెలిసి నేనే సృష్టికర్త అని ఎలా అంటున్నావు? నీవు అహంకారంతో మాట్లాడుతున్నావు. వేదాలన్నీ కూడా నేనే సర్వేశ్వరుడిని అని చెప్తూ ఉన్నాయి. నీవు ఇలా మాట్లాడడం భావ్యం కాదు అని ఆ మహాశివుడు అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, నీవు ఏమి అన్నా కానీ నేనే ఈ సృష్టికి ఆధారం అంటాడు. ఇక శివుడు వేదాలను పిలిచి, ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మ అని స్తుతిస్తున్నారో తెలపండి అని వేదాలను అడుగుతాడు. దానికి ఋగ్వేదము ఇలా అంటుంది. సర్వ జగత్తుకు ఆధారమైన వాడు పరమేశ్వరుడు, పరబ్రహ్మ ఆ మహాశివుడే తప్ప మరెవ్వరూ కాదు అంటుంది. తర్వాత యజుర్వేదం ఇలా అంటుంది. యజ్ఞ యాగాదులు, ధాన్యము, యోగము అన్నీ కూడా ఈశ్వరుడే అని చెప్తున్నాయి. తర్వాత సామవేదము ఇలా అంటుంది. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. మనం చేసే కర్మల ఫలాలను మనకిచ్చేది శివుడు. శివుడు కానిది ఏది ఈ చతుర్దశ భువనములలో లేదు అంటుంది. ఆ తర్వాత అథర్వణ వేదం ఇలా అంటుంది. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలను ప్రసాదించేవాడు శివుడు. అన్ని దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. ఈ సృష్టిలో శివుడి ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అని అంటారు అని వేదములు శివుడే ఓంకార రూపం అని, శివుడే సృష్టికర్త అని చెప్పాయి. వేదములు ఎంత చెప్పినా బ్రహ్మ వినలేరు. దాంతో ఆ మహాశివుడికి కోపం వచ్చింది. శివుడు రౌద్రమూర్తి అయి ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. ఆ విరుచుకుపడడంతో భయంకరమైన పెద్ద శరీరం పుట్టి శివుడి ఎదుట నిలిచింది. అది ఆకాశం అంత ఎత్తు ఉంది. నాలుగు చేతులున్నాయి. మూడు కన్నులు ఉన్నాయి. చేతులెందు శూలము, గద, డమరుకము, మెడలో పుర్రె ధరించి ఉన్నాయి.
పామును జంధ్యంగా ధరించి ఉన్నాడు. అతను డమరుకమును మోగించాడు. ఆ శబ్దానికి భూమి ఆకాశము అష్టదిక్కులు దద్దరిల్లాయి. ఆ శబ్దానికి అతను చిందులు తొక్కాడు. దాంతో భూమి కంపించింది. అతని శరీరం పచ్చ కర్పూరంలా వెలుగుతుంది. ఆ భయంకరమైన పెద్ద ఆకారం ఆ మహాశివుడికి నమస్కరించి, స్వామి ఏమిటి మీ ఆజ్ఞ అన్నాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, బ్రహ్మదేవుడు అహంకారం వలన వేదాలను ధిక్కరిస్తూ ఉన్నాడు, అతన్ని శిక్షించు అని చెప్పాడు. అలా శివుడు చెప్పగానే ఆ రుద్రమూర్తి తన చిటికెన వేలుకున్న గోరుతో బ్రహ్మదేవుడి శిరస్సు ఒకటి తుంచివేశాడు. ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిక్కున పడింది. అదే బ్రహ్మ కపాలం. దాంతో బ్రహ్మదేవుడి అహంకారము తొలగి గర్వం అణిగిపోయింది. శివుడి ఓంకారంతో పుట్టాడు కాబట్టి ఆ అవతారం ఎంతో భయంకరంగా ఉంది. ఆ ఆకారంపు శివుడు కాలభైరవుడు అని పేరు పెట్టాడు. శివుడు కాలభైరవుడితో ఇలా అన్నాడు, కుమార, నీవు బ్రహ్మదేవుడి శిరస్సును నరికావు కాబట్టి నీకు బ్రహ్మ హత్య దోషం అంటుతుంది. ఈ కపాలము నీ వెంటే ఉంటుంది. నీవు కపాలిక వ్రతం అవలంబించే క్షేత్రాలను దర్శించు. చివరకు కాశీపట్టణం చేరు. నీవు కాశీ చేరగానే నీ కనుల ముందే బ్రహ్మహత్య పాతకం భస్మమైపోతుంది. ఆ తర్వాత కాశీక్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవిస్తూ ఉండు అని చెప్తాడు. ఇక బ్రహ్మ హత్య పాతకమైనటువంటి ఆ కపాలం వికృత రూపంతో ఎర్రటి బట్టలు ధరించి ఎర్రటి కన్నులతో నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో కాలభైరవుడిని సమీపించింది. భైరవుడు వేగంగా కదిలి వెళ్ళిపోయాడు. బ్రహ్మహత్య పాతకం కూడా భైరవుని వెనకాల వెళ్ళిపోయింది. ఈ విధంగా భైరవుడు క్షేత్రాలన్నీ కూడా తిరిగి కాశీపట్టణం చేరుకున్నాడు. కాలభైరవుడు కాశీపట్టణం చేరగానే ఆ కపాలం బగ్గున కాలిపోయింది. కాలభైరవుడు గంగా స్నానం చేయగానే అతని శరీరము ధవల కాంతులతో మిలమిల మెరిసిపోయింది. ఆ తర్వాత కాలభైరవుడు శివుడు ఆజ్ఞాపించినట్టుగా కాశీ నగరాన్ని కాపాడుతూ శివుడికి సేవ చేస్తూ కాలం గడపసాగాడు. అలా కాలభైరవుడు భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. పురాణాలలో చెప్పిన ఈ కాలభైరవుని జననం గురించిన ఈ కథ ఈ రోజున విన్నా, చదివినా, చెప్పిన, జన్మంలో చేసిన పాపాలు, 7 జన్మల నుండి మిమ్మల్ని వెంటాడుతున్న పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి కోటి జన్మల బలం వస్తుంది, పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. రేపు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేయండి.